చూసినవా? మరి బిడ్డలు మనవలు మనవరాళ్ళు ఉండేపటికీ మరి రామరామని కీర్తనకు సెలవు పెట్టినా, మరి రామరామని కీర్తన సెలవు పెట్టిన వాళ్ళు మరి బిడ్డలు అల్లుళ్ళు. మరి ఎంతమందిలో చూసినావు బిడ్డ కమల, అల్లుడు గాగు. మరి బిడ్డ చూసినావా కౌసల్య, అల్లుడు రాజన్న. మరి మనవరాలు రజిత, మనవడు తిరుపతి. మరి బిడ్డ శారద, అల్లుడు తిరుపతి. మరి బిడ్డ స్వరూప, అల్లుడు రాజన్న. బిడ్డ జ్యోతి, అల్లుడు రాజన్న. బిడ్డ చూసిన రజిత, మరి అల్లుడు శంకరు. మరి బిడ్డ శారద, మరి ఎంతమందిలో చూసిన అల్లుడు సమ్మయ్య. మరి ఇద్దరు తమ్ముళ్ళు చూసినవా తుల్య తుక్య. అరే మరి ఇద్దరు కొడుకులు చూసినావా మోతిరాము, కోడలు సత్యవ్వ. మరి కొడుకు చూసినవా రాజన్న, మరి కోడలు చూసినవా స్వరూప, మరి భార్య అంజవ్వ. మరి వీళ్ళందరూ ఉండేపటికే మరి లక్ష్మీ పేరు మీద రామరామన కీర్తనకు సెలవు పెట్టినా. ఏడి లక్ష్మ ఏడగాన రాడు, పోతన్న కొడుకులారా నేనెళ్ళిపోతన్నా, పోతన్న బిడ్డలారా నేనెళ్ళిపోతన్నా. అల్లల్లా నేరల్లో అల్లా నేరల్లో అల్లల్లా నేరల్లో. అవ్వా ఏడవ్వా లక్ష్మణ్ నాయక్ ఏడగాన రాడు, అల్లల్లా నేరల్లో. అయ్యా పోతన్నా కొడుకులారా నేను పోతా ఉన్నా, ఇక బాబు నువ్వు పోతున్నా. అయ్యా నా కొడుక మోతీరాము నేను పోతా ఉన్నా, నా కోడాల సత్యవ్వా. అయ్యా నా కొడుక మోతీరాము నేను పోతా ఉన్నా, నా కోడాల సత్యవ్వా. అయ్యా నా కొడుక రాజన్న నేను పోతా ఉన్నా, నా కోడాల స్వరూప. అయ్యా నా బిడ్డ కామాల నేను పోతా ఉన్నా, అల్లుడాగయ్యా. ఓ అల్లుడా గావుగా నేను పోతన్నా, నా బిడ్డను తీసి నీ చేతులు పెట్టిన అల్లుడా, సాదుకున్న నువ్వే సంపుకున్న నువ్వే అల్లుడా. అయ్యా నా బిడ్డ కౌసల్య నేను పోతా ఉన్నా, అల్లుడా రాజన్నా. అయ్యా బిడ్డలాగన్నా గాని రాతగానా లేదే, అయ్యయ్యో బిడ్డలారా. బిడ్డ ఏడాది కోనాడు బతుకమ్మ పండుగ, ఇక పండుగ వచ్చిన నాడు బిడ్డో ఇక మా అవ్వ వస్తాదని బాట చూస్తారని అయ్యయ్యో బిడ్డలారా, బిడ్డ మీరు లేని పండుగ పండుగ ఏలే అల్లల్లానే రల్లో. ఓ బిడ్డలాలా ఇక నేను పోతన్నా, ఓ అల్లులాలా ఇక నేను పోతన్నా, మీరు లేని పండుగ నేను ఏ పండుగ చేసుకోలేదు అయ్యా. మీరు నా మీద అలిగినా నన్ను కొట్టినా తిట్టినా నా బిడ్డలను కొట్టినా కూడా ఓ అల్లులా ఎలాగీ పండుగ అది మీ కాళ్ళు మొక్కి బిడ్డల కాళ్ళు మొక్కి మీలో తోలుకొచ్చుకున్న అల్లులాలా, ఇక గీయాడికి నా బాకి తీరుతుంది, నా రుణం తీరుతుంది అల్లులాలా. ఓ బిడ్డలాలో, ఇది వరకే భార్యను దాచుకున్నా ఓ భార్య భద్రి, నువ్వేడబోతివి, నువ్వున్న కాడికి నేను వచ్చిందే బాబా. ఓ బాబా నీడు వాసిన నీ తోడు వాసిన నువ్వున్న కాడికి నేను వచ్చినా, నీ తోడ పుట్టింది నీ కూడా పెరిగింది నీ చెల్లి అంజమ్మను పెళ్లి చేసుకొని ఆగం వేసి అడిలో కలిసి నీ దగ్గరికి వచ్చిందే బాబా. ఓ భార్య అంజమ్మ, కొట్టమంత ఇంటిలోనా ఒక్కదాని ఉంటావా బామా? ఇక మన కొడుకులు పైలము మన బిడ్డలు పైలమే బామా. అయ్యా పిల్లలను ఇస్తా ఉన్నా చేతులోనా బామా, ఇక నేను వెళ్తా ఉన్నా. అయ్యా మనవాడా తిరుపతి నేను పోతా ఉన్నా, మనవరాల రాజిత. అయ్యా మా తాత ఉన్నాడా నీ ఇంటికి వచ్చినావా మనవరాల రాజిత. ఇక తాతలేని ఇల్లు బిడ్డ సింహన సీకాటాయే మనవరాల రాజితో. అయ్యా మనవాడా తిరుపతి నేను పోతా ఉన్నా, నేను వెళ్ళిపోతున్నా. ఇక నేను అయ్యి నేనుంటే తాత ఉన్నాడా అని మీరు వచ్చేటప్పుడు విటు. ఓ మనవరాల రజితవ్వా, ఓ మనవడా తిరుపతి, మీరు నా ఇంటికి వచ్చిన నాడు ఇంటికాడ మా తాత ఉన్నాడని వచ్చేటప్పుడు తినేది పట్టుకొత్తరా, మీరు తాగేది పట్టుకొత్తరా మనవరాళ్ళు. ఇక మీ అమ్మ ఉంటది పైలమే అవ్వా.
కొడుకు పిల్లలైనా నా మనవరాళ్ళు అనుకున్నా, బిడ్డ పిల్లలైనా నా మనవరాళ్ళు అనుకున్నా, మీరు చిన్నగున్న నాడు రెక్కల్ల బొక్కల్లా ఆడిపించిన ఓ తాత మనవరాళ్ళందరం వచ్చినావు, నీళ్లు నిండినవు తాత, ఏ మనవరాలతోటి ఎట్లా మాట్లాడితేవే తాతయ్యా? అయ్యా మీ ఇల్లు గిక్కాడా ఏ నా ఇల్లు అడవిలా, అయ్యయ్యో మనవారన్లు. అయ్యా నా బిడ్డ శారదా నేను పోతా ఉన్నా, నా అల్లుడా తిరుపతి. అయ్యా నా బిడ్డ స్వరూప నేను పోతా ఉన్నా, నా అల్లుడా రాజన్నా. అయ్యా నా బిడ్డ జ్యోతవ్వా నేను పోతా ఉన్నా, ఈ అల్లుడా రాజన్నో. ఇక తమ్ముని పిల్లలైనా నా పిల్లలని నేను అనుకున్న బిడ్డో బిడ్డ పెద్దబాబు ఉన్నాడా నీ ఇంటికి వచ్చినారా? అయ్యయ్యో బిడ్డలాలా. అయ్యా నా బిడ్డ రాజిత నేను పోతా ఉన్నా, నా అల్లుడా శంకారు. అయ్యా నా బిడ్డ శారదా నేను పోతా ఉన్నా, అల్లుడా సమ్మయ్యా. ఓ అల్లులాలా ఇక నేను పోతన్నా, నా తమ్ముని పిల్లల వేసి నా పిల్లలు వేసి మీ చేతిలో పెట్టిన అల్లులాలా, సాలుకున్న మీరే చంపుకున్న మీరే, మా బిడ్డలు ఏదన్నా మాట ఉంటే నేనుంటే నా బిడ్డలు నాతోటి చెప్పుకుంటారా? నా తమ్ముని బిడ్డలుంటే అరే రే పెద్దబాబు ఉన్నాడని పెద్దబాబు తోటి చెప్పుకుంటారా బిడ్డలాలా? ఊరి తమ్ముడా తుల్య నాయకు ఇక నేను పోతన్నా, తమ్ముడా తుక్కి నాకు ఇక నేను పోతన్నా, మరదలా బుజ్జవ్వ ఇక నేను పోతన్నా, మరదలా అంజవ్వ నేను వెళ్ళిపోతన్నా. ఇక నా పిల్లలు మీ ఇంటికి వచ్చిన్నాడు, ఓ బిడ్డలాలా మీరు ఎప్పుడు వచ్చిర్రా అని అడుగుర్రి. ఒకవేళ మీరు అడగపోతే మా బాబు చచ్చినాక మా చిన్నమ్మలు చిన్న బాబులకి ఈ మాటలు అన్నారని ఆడపిల్లలు చెట్టు కేడతారు గుట్ట కేడతారే అవ్వా. మీరు మరదళ్ళు కాదు తొడగొట్టిన చెల్లెలు అనుకున్నా, నన్ను బావ లెక్క కాదు అన్న లెక్క చూసుకున్నారు మీరు. ఇక మీ చేతి అన్నము నాకు బాకీ లేకపోయేదా?
ఓ కొండంత బలగంలా బిడ్డ కొడుకులాలా ఇక నేను పోతన్నా, బిడ్డ బిడ్డలాలా ఇక నేను పోతన్నా, కొడుకు కొడుకులాలా ఇక నేను పోతన్నా, కొడుకు బిడ్డలాలా నేను వెళ్ళిపోతన్నా. ఓ మనవలు మనవరాళ్ళు, ఇక మీ అమ్మమ్మ బాబమ్మ అంజమ్మ ఉంటది. మీరు ఏ ఊరికన్నా ఏ పల్లె కన్నా పోయొచ్చాక పిల్లి కూనోలే నా మనవడు రాకపోయానని మీ అమ్మ ఇంటి ముందట కుక్క కావలో మీ కావలి కూసుంటది. అయ్యా నల్లంగా ఊగాలెల్లే నాగాలో కావందే అల్లల్లానే రల్లో. అయ్యా తెల్లంగా ఊగాలెల్లే దేవాలో కావందే అల్లల్లానే రల్లో. ఓ బిడ్డ కొడుకులాలా ఇక నేను పోతన్నా, మీరు చిన్నగున్న నాడు రెక్కల్ల బొక్కల్లా ఆడిపించిన మనవలాలా, మీరు మీ ఇంటికాంచి నా ఇంటికి వచ్చేటప్పుడు మీరు వచ్చేతో వల్ల మీరు కనబడితే మిమ్మల్ని తీసుకొని ఎత్తుకొని సంబరపడ్డా, మిమ్మల్ని ఎత్తుకొని వత్తంటే బాట పంటి వత్తంటే ఓ తుక్షానాయకు, ఈ పిల్లలు ఎవరి పిల్లలంటే నా కొడుకు నా బిడ్డ కొడుకులు అని పై మందిలో గొప్ప చెప్పుకున్నా. ఓ మనవలాలా ఇక నేను పోతన్నా, ఇక ఈనంగా వస్తాడా ఆనంగా వస్తాడా అని నా బాట చూడకుండ్రి మనవరాళ్ళు. ఓ మనవలు మనవరాళ్ళు, నాది కొండంత బలగాములకెళ్ళి ఇక నేను కాడగలిసిపోతన్నా. ఓ బిడ్డలారా మీరు ఎత్త వల్ల నా గోరి కనబడితే ఓ నాయనో నీ గోరి గీడ ఉన్నదారి గోరి మీద పడి మీ కట్టం చెప్పుకుంటారా బిడ్డలారా, మీ బాధలు చెప్పుకుంటారా బిడ్డలారా. ఓ బిడ్డలారా ఇక నేను పోతన్నా, మీ అవ్వ ఉంటది అంజవ్వ పైలం బిడ్డలారా, ఇన్ని రోజుల బట్టి నన్ను చూసుకున్నట్టు మీ అవ్వను అంజవ్వను చూసుకోరే అవ్వ. ఓ కోడలారా ఇక నేను పోతన్నా, మీ అత్తమ్మ ఉంటది. మీరు భార్య భర్తలు ఇంట్లో కూర్చొని అన్నం తింటా అంటే మీ అత్తమ్మ ఇంటి ముందట ఈ కొడుకు పెడతాడా ఆ కొడుకు పెడతాడని పిల్లి కూనోలే అటు ఇటు తిరుగుతుంటే ఓ అత్తమ్మ తిన్నవా ఉన్నవని అడుగుర్రి కోడలారా. ఒకవేళ మీరు అడగపోతే నా భర్త చచ్చినాక ఏ కొడుకు అవుతాడు ఏ కోడలు అవుతుంది మీ అత్తమ్మ మానాది పెట్టుకుని ఒకవేళ ఉంటేనేమో బుక్కెడన్నది సత్తనేమో వేల ఖర్చుదే అవ్వా.
ఏ ఆడపిల్లలకే ఎట్లా ఉంటది? అన్నలున్నదాలు వాసున్నదాలు పెట్టిపోయకున్న పేరున్నదాలు అవ్వగారిల్లు చల్లగుండాలి, ఏములాడ రాజన్న గుళ్ళు తెల్లగుండాలని ఆడపిల్లలకు ఉంటది. ఆడపిల్లలకు ఎట్లా ఉంటది అవ్వలాల? అయ్య చచ్చిపోతున్నా అవ్వగారి సగం బలం పోతుంది, అవ్వ చచ్చిపోతున్నా అవ్వగారి ఇంటి మీద పుర్రగా బలం పోతుంది. రేపు రేపటికల్లా ఆడపిల్లలు సరాసరి వచ్చినాడు అది అన్నిళ్ళు తమ్మినిళ్ళు అంటారు కానీ అవ్వగారిల్లు అనరే అవ్వ. ఆడపిల్లలు వచ్చినా కూడా ఇంటి ముందట్లో వాడి ఇంట్లో ఆడ అంతేనా, అన్న ఉంటే వదిలి ఉంటే ఏకేకిన పోతే మా అన్న ఏమనుకుంటాడో వదిన ఏమనుకుంటుందో అని ఆడపిల్లలు అవ్వ లేకపోతే అనుమాన పడుకుంటూ పోతారు అవ్వగారింటికి. ఓ బిడ్డలాలా ఇక నేను పోతన్నా, కోడలాలా ఇక నేను పోతన్ననే అవ్వా. మీ ఆడపిల్లలు ఉంటారు దగ్గర తీసుకొని, ఓ అక్క మేము లేవా, అవ్వను చూసుకుంటాం మిమ్మల్ని చూసుకుంటాం అని దగ్గర తీసుకొని గట్ల కాదు గిట్ల అని చెప్పుర్రి కోడలాలా. నా బిడ్డలు ఏదన్నా తప్పు చేస్తే గట్ల కాదు గిట్ల అని నా బిడ్డలు చెప్పుండ్రి. ఊరి కొడుకులాలా మీరు అన్నదమ్ములు కలిసిమెలిసి ఉంటే సచ్చిన నా జీవి సర్గముడతాయిరా అయ్యా. ఓ కోడలాలా ఇక నేను పోతన్నా. అత్తమ్మ ఉంటది, ఆడవిల్లలు వచ్చిన్నాడు, ఆడవిల్లలు చూసినా 3 నెలల కోనాడు 6 నెలల కోనాడు వచ్చిన్నాడు. ఓ అక్క ఎప్పుడు వచ్చినామని అడుగుర్రి. ఒకవేళ అడగపోతే ఆడవిల్లలు అవ్వగారింటికి కంపగొట్టుకున్నట్టు అయిపోతుంది. ఓ బిడ్డలాలా ఇక నేను పోతన్నా అయ్యా, నిమ్మాయి తోటన్నా నీళ్ళు అయ్యా అల్లల్లా నేరల్లో, అయ్యా జామాయి తోటల్లా జాగుంటావాయే అల్లల్లా నేరల్లో. తిరుపతికి పోలేదు తిరిగి రాను బిడ్డ, అయ్యయ్యో బిడ్డలాలా. ఓ బిడ్డలాలా మీరు అన్నవు తింటంటే పిల్లి నాయి నేను వస్తే మా బాబు వచ్చినని పిరిగడంత అన్నమే ఇరు బిడ్డలాలో. కుక్క నాయి నేను వచ్చినాడు కూసుండబెట్టి పిరిగడంత అన్నం పెట్టురు బిడ్డలాలా. నా బిడ్డ చేతి అన్నం తిన్నానని నేను తినిపోతేనే బిడ్డలాలా. అయ్యా కుండేడు రక్తము కొండ దోమల పాలు అల్లల్లా నేరల్లో. అయ్యా వాడెళ్ళి తాను ఓంగా వాడ చిన్నవాయే అల్లల్లా నేరల్లో. అయ్యా భూమిలా కట్టినాడు బుగ్గటి రామాలు అల్లల్లా నేరల్లో.
అయ్యా పూలు కోసి లక్ష్మ పూజ కందినాడా, తాను పూజకు ముట్టినాడా. మనం ఎన్నిసార్లు రామ రామ అంటాము. ఆగు, ఆగు. మనం ఎన్నిసార్లు రామ రాముడో సచ్చిన లక్ష్మాజీవి సర్గం మెట్లెక్కని చచ్చిపోయిన లక్ష్మీజీవి కొమురవెల్లి మల్లన్న పాదాల కాడ, ఐలోని మల్లన్న పాదాల కాడ అమరజ్యోతి మెలుగని కథ చేపించిన ఆడపిల్లలు బిడ్డలు మా అంతేనా కానీ అల్లుళ్ళు మనవలు మనవరాళ్ళు వాళ్ళు కొడుకుల బిడ్డలు కోటి సంపద కలిగని, అల్లులు బిడ్డలు అధిక సంపద కలిగని, కళాకారుల దివెన కలకాలం ఉండని. వాళ్ళు పెట్టి మర్చిపోతారు, ఎల్లకాలం మనకు ఆదుకుంటది. ఇవాళ ఈడ రేపు ఇంకో కాడ. మాకు అన్నం పెట్టిన అన్నలకు, తమ్ములకు, అక్కలకు, చెల్లెలకు, నీళ్లు తెచ్చిన దాతలకు ప్రత్యేకంగా ధన్యవాదాలు.
కరెంట్ ఆగడం బోలో మత.